INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో దళితుల జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు తప్పనిసరిగా అమలు చేయాలని మహా ఎంఆర్పీఎస్ డిమాండ్ చేసింది. జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గాలకు తగిన న్యాయం చేయాలని, వార్డుల డీలిమిటేషన్లో జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని మహా ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ముత్యపాగ నరసింహరావు మాదిగ ప్రభుత్వాన్ని కోరారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తాజాగా చేపట్టిన డీలిమిటేషన్ ప్రకారం మొత్తం 300 గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తాజాగా చేపట్టిన డీలిమిటేషన్ ప్రకారం మొత్తం 300 వార్డులు ఏర్పాటు కాగా, అందులో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి 24 వార్డులు కేటాయించారని, గతంలోనూ ఇప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వేషన్లు సరైన విధంగా అమలు చేయలేదని, దళితుల జనాభా దామాషా ప్రకారం ఎస్సీ జనాభా 20% ఉన్నప్పటికీ వారికి తగిన ప్రాతినిధ్యం కల్పించకపోవడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని ఆయన ఆరోపించారు. 8 రిజర్వ్డ్ సీట్లు, జనరల్ స్థానాల్లో ఒకటి దళితులకు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలకు మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు. జనాభా దామాషా ప్రకారం కనీసం 8 వార్డులను ఎస్సీకి రిజర్వ్ చేయాలని, జనరల్ వార్డుల్లో ఒకటి ఎస్సీకి కేటాయించాలని మహా ఎంఆర్పీఎస్ డిమాండ్ చేసింది. ఇది ఎస్సీ వర్గాలకు రాజకీయ భాగస్వామ్యం కల్పించేందుకు అత్యంత అవసరమని 50 దళిత సంఘాలు తీర్మానం చేశాయని పేర్కొన్నారు. భూదాల విజయభాస్కర్ మాదిగ మాట్లాడుతూ, రాబోయే GHMC ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు మొదటి ప్రాధాన్యత దళిత ఉద్యమకారులకు ఇవ్వాలని, అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న దళిత నాయకులకు కేటాయించాలని డిమాండ్ చేశారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు కిషన్ రావు మాట్లాడుతూ, రిజర్వేషన్ సాధన కోసం జోనల్ కమిషనర్, హైదరాబాద్ కమిషనర్, ఇతర అధికారుల వద్దకు కమిటీ అందరితో పాటు కలిసి మన కుత్బుల్లాపూర్లో రిజర్వేషన్ల సాధనకై ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ సమావేశంలో GHMC ఎలక్షన్ రిజర్వేషన్ సాధన సమితి జేఏసీ ఏర్పాటు చేశారు.
దళిత సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో తమ్ముడు ముత్తపాక నరసింహరావు నాయకత్వంలో రేపు జరగబోయే GHMC కార్పొరేటర్ ఎలక్షన్లో మా జనాభా దామాషా ప్రకారం మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు డివిజన్ల వారీగా రావాలని ఈరోజు అన్ని దళిత సంఘాలు దాదాపు ఒక 40 నుంచి 50 దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో GHMC కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖలైనటువంటి అధికారులకు మేము ఒక డెలిగేట్స్గా ఒక కమిటీగా ఏర్పడి మాకు రావాల్సిన రిజర్వేషన్లు మా జనాభా ప్రాతిపదికన మాకు రావాలని మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేమందరం కంకణం కట్టుకున్నాము. ఈ యొక్క నాయకత్వంలో సంఘాల యొక్క అన్ని సంఘాల యొక్క నాయకత్వంలో ముందుకు పోయి దళితులు అధికంగా ఉన్నటువంటి డివిజన్లలో తప్పకుండా రిజర్వేషన్లు రావాలి. ఒకవేళ రిజర్వేషన్లు కొన్ని కొన్ని డివిజన్లు మా రాకపోయినా జనరల్ కోటాలో కూడా రిజర్వేషన్లు మాకు లేకపోయినా జనరల్ కోటాలో కూడా నిలబడి గెలిచేటువంటి సత్తా మా నాయకులకు ఉన్నది.
మేడం మేడం
అన్ని విధాల అన్ని హంగులు మాకు ఉన్నప్పటికి కూడా కొంతమంది రాజకీయ కుట్రలు చేసి మా యొక్క దళిత జాతికి అవకాశాలు కల్పించకుండా అడ్డుపడుతున్నారు.
ఇక్కడ ఎవరు ఉంటారు మేడం? అందరు లంచ్ పోతున్నారు మేడం. ఏ అర్జెంటా? ఇప్పుడే పంపిస్తాను.
కాబట్టి ముఖ్యమంత్రి గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, అన్ని విధాలా ఉన్నటువంటి అధికారులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా జనాభా దామాషా ప్రకారం మాకు రిజర్వేషన్లు ఈ డివిజన్లలో రేపు జరగబోయే కార్పొరేట్ ఎలక్షన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై భీమ్, జై జగజ్జీవనరావు.
అదేవిధంగా ఏదైతే కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దళిత సంఘాలు 50 సంఘాలు కలిపి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే GHMC ఎన్నికల్లో ఏదైతే ముందు 150 డివిజన్లు ఉన్నాయో దాన్ని ఓడించడం జరిగింది. 300 డివిజన్లకి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సంబంధించి 8 డివిజన్లు, 3 మున్సిపాలిటీలని 24 డివిజన్లు కేటాయించడం జరిగింది. దాంట్లో కుత్బుల్లాపూర్ దామాషా ప్రకారము దళితుల యొక్క రిజర్వేషన్ 20% ఇవ్వాలని అడగడం జరిగింది. దాంతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దాదాపు 4 డివిజన్ల నుండి 8 డివిజన్ల వరకు దళితులకు రిజర్వేషన్ కేటాయించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో 20% అనుకుంటే దాంట్లో 45 డివిజన్ల నుండి 60 డివిజన్ల వరకు దళితులకు GHMC ఎన్నికల్లో రిజర్వేషన్ కేటాయించాలని ఆమోదం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
రేపు జరగబోయే GHMC ఎలక్షన్లో
గన్నన్నా సరేనా? గన్నున్నాడా?
ఇక్కడ డివిజన్లు పెరగడం జరిగింది. ఈ మూడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 300 డివిజన్లు ఉంటే మా దళిత జనాభా దామాషా ప్రకారం 20% దాదాపు 45 నుంచి 60 సీట్లు ఈ హైదరాబాద్ లో దళితులకు కేటాయించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో పాతవి 8 డివిజన్లు, ఇప్పుడు కొత్తవి మొత్తం కలుపుకుంటే 24 డివిజన్లు.
గని అరే మేడం దగ్గర ఎవరికో దెబ్బ తాకిందంట, జర వెంటనే తీసుకొని పోరా ఇంటికి.
24 డివిజన్లో మాకు దాదాపు 8 దళితులకు కేటాయించాలా.
పోవే.
మరి నేను ఇక్కడున్న రాజకీయ పార్టీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్క సీటు జనరల్ స్థానాల్లో మా దళితులకు అభ్యర్థిగా ప్రకటించాలని.
అదే దేంట్లో ఫస్ట్ క్లాస్ వెనకకే పోతారా నర్స్ మేడం? ఆమె
ఇక్కడ ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మరి మాదిగ బిడ్డ అటువంటి, దళిత బిడ్డ అటువంటి సర్వే సత్యనారాయణ గారికి ఒక జనరల్లో ఇక్కడ టికెట్ ఇచ్చిన ఇక్కడ దళితులందరూ ఏకమై గెలిపించుకున్న చరిత్ర ఉన్నది. కాబట్టి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఒక డివిజన్ ని దళితులకు కేటాయించాలని చెప్పి నేను సీట్ ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీ నాయకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ దాదాపు 50 సంఘాలు తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క 8 రిజర్వేషన్లు సాధించుకునే వరకు కూడా ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పడింది. ఆ స్టీరింగ్ కమిటీ ఈ 8 డివిజన్లు సాధించుకోనికి పనిచేస్తానని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయ నాయకులకి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు మాదిగా మాల మధ్య చిచ్చు పెట్టుకుని వీళ్ళు విడిపోతున్నారని మీరు అనుకోకండి. వర్గీకరణ జరిగిపోయింది, మేము అందరం ఏకమైనాం, ఏకమై రాజ్యాధికారానికి కోసం మేము పనిచేస్తామని చెప్పి మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెళ్ళే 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 స్టార్ట్ చేయి.
ఎందుకంటే మాట్లాడు.
ఇక్కడి నుంచి రాండి.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఏదైతే రిజర్వేషన్ కావాలనే దళిత సంఘాలు 50 సంఘాలు ఇక్కడ వచ్చి మేము కోరుకునేది ఏంటంటే, రాబోయే రోజుల్లో కంపల్సరీ దళితులకు రిజర్వేషన్ కల్పించాలని మేము ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది కంపల్సరీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ లీగల్గా ఎవరైతే ఆథరైజేషన్ పర్సన్స్ వాళ్ళు చేయాలని చెప్పి మా యొక్క కోరిక.
జై భీమ్, జై భీమ్, జై Bhim.
జై భీమ్. ఈరోజు GHMC Corporation 300 corporation ఏర్పడినందుకు దాంట్లోంచి మాకు డివిజన్లో దాంట్లో మనకు దామాషా ప్రకారంగా 45 నుంచి 60 సీట్లు రావాల్సి ఉంది. అది కంపల్సరీ మనం సాధిస్తామని చెప్పి సాధించడం కోసం 50 దళిత సంఘాల ఐక్యవేదికగా ఈరోజు మేము చర్చించుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ముందుకెళ్తాం. మరి అలాగే ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో 24 డివిజన్లుగా ఏర్పడింది. 24 డివిజన్లలో మాకు దామాషా ప్రకారం 5 నుంచి 8 సీట్లు రావాల్సి ఉంది. ఆ సీట్లు దళితులు ఎక్కడ ఎక్కువగా ఉన్నారో అక్కడ చూసి కొన్ని గ్రామాలే లాల్సాగూడ కానీ శ్రీనివాస్ నగర్ కాలనీ కొన్ని గ్రామాలు విలేజ్లు బస్తీలు అన్ని ఎస్సీలకు ఉన్నాయి. అది ఎస్సీలకు కాకుండా బీసీలకు రిజర్వ్ చేస్తున్నారు. మాకు ఖచ్చితంగా మాకే రిజర్వేషన్ కల్పించి మాకు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఈరోజు ఏదైతే శ్రీనివాసనగర్ కమ్యూనిటీ హాల్లో ఈ ప్రోగ్రాం నిర్వహించిన తమ్ముడు నరసింహరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదైతే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న జనాభా దామాష ప్రకారము రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఇప్పుడు 24 సీట్లలో మాకున్న రిజర్వేషన్ ప్రకారము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో దాని ప్రకారం మాకు రావాల్సిన కోటను మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని యావత్ హైదరాబాద్ నియోజకవర్గ హైదరాబాద్లో 150 నుంచి 300 కార్పొరేషన్ సీట్లు పెంచారు కాబట్టి దాని ప్రకారము 40-45 సీట్లు దళితులకు కేటాయించవలసిందిగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మాకు చాలా రోజుల నుంచి దళితులకు అన్యాయమే జరుగుతుంది. మాతోని జెండాలు పట్టించుకోవడము, ప్రచారాలు చేయించుకోవడము ఇదే తప్ప మాకు రాజకీయంగా ఎలాంటి అవకాశాలు కల్పించడం లేదు ప్రభుత్వం వారు. ఏ ప్రభుత్వం ఉన్నా టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏదైనా. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేదంటే కుత్బుల్లాపూర్ తరపు నుంచి మా దళిత సంఘాల యావత్ దళిత సంఘాల ప్రజలు కోరుకునేది మాకున్న రిజర్వేషన్ ప్రకారం దామాష ప్రకారం మాకున్న సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మనం అందరము ఈ ఇష్యూ మీద ఇప్పుడు మాట్లాడి వెనకపోవడం కాదు, మనం సాధించేంత వరకు మన సంఘాలన్నీ ఏకమై ఈ పోరాటానికి సిద్ధంగా ఉండి ముందుండి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మనం సాధించుకోవాలన్న అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.
జై భీమ్, జై భీమ్. ఈరోజు శ్రీనివాస్ నగర్ కాలనీ గాజురామారం రోడ్లో కమిటీ హాల్లో రిజర్వేషన్ మీద మహా ఎంఆర్పిఎస్ నరసింహరావు వాళ్ళు అన్ని సంఘాలు కలిసి 50 సంఘాలు ఉన్నాయి కుత్బుల్లాపూర్లో. సంఘాలు అందరిది ప్రభుత్వం దృష్టికి మన రిజర్వేషన్ కరెక్ట్గా జరగలేదు పోయినసారి జిఎంహెచ్ఎంసి ఎలక్షన్లో. మనకి ఇప్పుడు మాత్రం అప్పుడు 150 ఉంటే ఇప్పుడు 300 అయినాయి. అయినప్పటికీ కూడా గతంలో లాగా మనము చూస్తూ ఎక్కడ కూడా ఊకోలేము కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి 300 సీట్ డివిజన్లో మనకు కూడా మన కుత్బుల్లాపూర్ ప్రాంతంలో దళితులు ఎక్కువ ఉన్నారు. పనిచేసే కాడ అన్ని పార్టీలో ఉన్నప్పటికీ కూడా మనకు రిజర్వేషన్ మనకు రాలేదు ఎస్సీలకు. కాబట్టి రాజ్యాంగపరంగా మన రిజర్వేషన్ హక్కుల మీద మన ఏవైతే డివిజన్స్ ఎక్కువ జనాభా ఎక్కడైతే ఉన్నదో అక్కడ కంపల్సరీగా మన దళితులకు రిజర్వ్ చేయాలి ప్రభుత్వం. కాబట్టి మనము కమిటీ వారు కమిటీ ఏర్పాటు చేసినారు. మనం అందరు కలిసి ఎలక్షన్ కమిషనర్ గారికి, జిఎంహెచ్ఎంసీ కమిషనర్ గారికి, కూకట్పల్లిలో ఉన్న మన జోనల్ కమిషనర్ కలిసి వాళ్ళ సాయం తీసుకొని మన హక్కుల మీద మనం పోరాటం చేసి మనం అందరు కలిసికట్టుగా ఉండి ఈ డివిజన్లో రిజర్వేషన్ కంపల్సరీగా వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు చెప్పి పరిష్కారం చేస్తారని. ఈ విషయంలో మాత్రం దళితులకు న్యాయం చేసే విషయంలో ఏ పార్టీ అయినా కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఏ పార్టీ కలిసినా వాళ్ళతో మాట్లాడి మనకు న్యాయం జరిగే విధంగా మనం పోరాటం చేసి ఈ డివిజన్స్ రిజర్వేషన్ విషయంలో ముందుకు నడుస్తామని మరియు చేస్తూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీలో మన శ్రీనివాస్ నగర్ కమిటీ హాల్ అంబేద్కర్ భవనంలో ఈరోజు మీటింగ్ జరిగింది. అది మన నరసింహరావు ఆధ్వర్యంలో జరిగింది. ఏదైతే రిజర్వేషన్ కోసం మేము పెట్టినామో దానికోసం 24 కొత్త డివిజన్లు స్టార్ట్ అయినాయి. ఆ డివిజన్లలో మాకు కార్పొరేటర్ ఏవైతే కార్పొరేటర్ కోసం కొట్లాడుతున్నామో ఆ కార్పొరేటర్ రిజర్వేషన్ అనేది రావాలి మాకు. మాకు ఎస్సీ రిజర్వేషన్ అన్ని దళిత సంఘాలు అందరం కలిసి దాదాపు 50 సంఘాలతోని మీటింగ్ పెట్టుకొని ఈరోజు ఆహ్వానం చేసినాము, ఆహ్వాన తీర్మానం చేసినాము. దానిలో ప్రతి ఒక్కరు ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీల వాళ్ళు మద్దతు చేయాలి. అన్ని పార్టీలలో దళిత సంఘాలు ఐక్యవేదికలు ఉన్నాయి, దళితులు ఉన్నారు. అందుకే మేమేం కోరుతున్నామంటే మాకు 8 రిజర్వేషన్ కోటాలు రావాలి, ఒక్కటి జనరల్ కోటా రావాలి మాకు ప్రతి ఒక్కటి దానిలో మాకు. ఎందుకంటే జనరల్ కోట ఒకటి రావాలి, 8 మాకు సొంతంగా రావాలి రిజర్వేషన్. ఎందుకంటే దళితులు ప్రతి ఒక్క కాలనీలలో ఉన్నారు, ప్రతి ఒక్క బస్తీలలో ఉన్నారు. ఆ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీలో 50% కంటే ఎక్కువ ఉన్నాం మేము. మాకే రిజర్వేషన్ లేదు. బీసీలకు ఓసీలకు వస్తుంది కానీ మాకు వస్తలేదు. ఓటింగ్ చేసేది మేము, జెండాలు మోసేది మేము, ప్రభుత్వాని కోసం పోరాడేది మేము, తెలంగాణ కోసం పోరాడే నాయకులు దళితులమే ఎక్కువ మంది చనిపోయినాము, దళితులమే ఎక్కువ మంది ఉన్నాము. దానికోసం అనేది మేము చెప్పేది ఏంటంటే మాకు 8 ఒకటి, జనరల్ ఒకటి, 9 సీట్లు రిజర్వేషన్ ఏ ప్రభుత్వమైనా మాకు చేయాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.